ఒక పేద మనిషి ముందుకు వచ్చి సవాలును స్వీకరించాడు. అసలే శీతాకాలం. అతను రాత్రి మొత్తం ఆ చల్లని నీటిలో నిలబడ్డాడు. అతను చాలా నీరసంగా ఉన్నాడు. ఉదయం సైనికులు అతనిని అక్బర్ ముందుకు తీసుకువచ్చారు. అక్బర్ అడిగాడు, నువ్వు ఎలా జీవించగలిగావు? అతడు సమాధానమిచ్చాడు, నేను దూరంలో ఉన్న ఒక లాంతర్ వెలుగును చూస్తూ ఉన్నా. అది నాకు ఆశని ఇచ్చింది. అక్బర్ ఇలా అన్నాడు, ఆ వెలుగే నిన్ను వెచ్చగా ఉండేలా చేసింది. కాబట్టి నువ్వు ఓడిపోయావు. అక్బర్ బహుమతి ఇవ్వకుండా తిరస్కరించాడు. పేద మనిషి చాలా బాధపడ్డాడు. ఇదంతా గమనించిన బిర్బల్ అన్యాయమని భావించి ఒక తెలివైన పథకం సిద్ధం చేశాడు.